ప్రజలు ఓట్లు వేయలేదు, ఓడిపోయినాం. ఇప్పుడు కర్త కర్మ క్రియ అన్నీ నేనే. నా గెలుపుకైనా నేనే బాధ్యత తీసుకోవాలి, నా ఓటమికైనా నేనే బాధ్యత తీసుకోవాలి. గెలిస్తే ఎవరో చేసినారని, లేకపోతే గెలిస్తే నేను గెలిచినా అని, ఓడిపోతే ఇంకెవరు గెలినా ఓడిపోయినా అని బ్లేమ్ చేసుకోవడం కరెక్ట్ కాదు. గెలుపుని నేను నా గెలుపు అని చెప్పుకునే ధైర్యం నాకున్న రోజు ఓటమిని కూడా నా వల్లనే జరిగిందని అంగీకరించేటువంటి శక్తి సామర్థ్యాలు నాకు ఉండాలి. అది లేకపోతే నీకు you can't survive. గెలుపుకు నేనే బాధ్యత తీసుకున్నప్పుడు ఓటమి కూడా నేనే బాధ్యత తీసుకోవాలి కదా క్రాంతి.
కత్తిపోటు ఏమన్నా వ్యవహారము ఏమన్నా ఇబ్బంది చూపించిందా మీ పైన?
See, I don't want to comment into all those small small issues. ఆయన గెలిచినాడు, మనం ఓడిపోయినాం, అంతవరకే చూసుకోవాలి తప్ప కత్తిపోటుతోటి గెలిచిండా, డబ్బులు పంచి గెలిచినాడా, అధికార దుర్వినియోగం చేసి గెలిచినాడా, కులం పోలరైజేషన్ అయిందా, మతం పోలరైజేషన్ అయిందా, ఇవన్నీ మాట్లాడుకోవడం వల్ల ఆన్ ఎయిర్లో దాని గురించి మాట్లాడడం వల్ల మనల్ని మనం తక్కువ చేసుకున్నట్టు అవుతుంది క్రాంతి. ఎదురుగున్న వాళ్ళకి లేని ఇంపార్టెన్స్ ఇచ్చినట్టు అవుతుంది. గెలిచిన నెల రోజులకో రెండు నెలలకో, ఇప్పుడు ఎన్నికలు అయిపోయిన డిసెంబర్ మూడు నుంచి ఇయ్యాలి దాకా జనం ఏమనుకుంటున్నారు అనేది మళ్ళీ ఒకసారి జనంలోకి వస్తే తెలుస్తుంది. అట్లా మనం ఇప్పుడే ఎందుకు తొందరపడి మాట్లాడాలి?
సరే, ఓకే, ఇవన్నీ విషయాలు పక్కన పెడితే raghunandan rao గారు ఎంపీగా నిలబడబోతున్నారా?
పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో అప్పుడు ఉన్నటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత అవకాశం ఇచ్చింది. ఇస్తే రెండు లక్షల పైచిలుకు ఓట్లు సాధించుకోవడం జరిగింది. ఇప్పుడు కూడా అవకాశం ఇస్తుందని అనుకుంటా ఉన్నాను. మెదక్ జిల్లాలో ఉన్నటువంటి రాజకీయ సమీకరణాలు, ఇతర అంశాలని దృష్టిలో పెట్టుకున్నప్పుడు మెదక్ పార్లమెంట్ నియోజకవర్గం నుంచి నేనే బలమైనటువంటి అభ్యర్థి కనబడతా ఉన్నాను. ఇతర రాజకీయ పార్టీలకి ప్రాపర్గా అభ్యర్థులు కూడా లేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఖచ్చితంగా పార్టీ నా అభ్యర్థిత్వాన్ని కన్సిడర్ చేస్తున్నటువంటి విశ్వాసం నాకుంది.
కాకపోతే మెదక్ నుంచి ఇప్పుడు బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు నిలబడే అవకాశాలు ఉన్నట్లుగా కనిపిస్తూ ఉంది. దీన్ని ఏ విధంగా చూడొచ్చు?
నేను ఇందాకే చెప్పిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు వస్తారా, హరీష్ రావు గారు వస్తారా, కల్వకుంట్ల తారక రామారావు గారు వస్తారా, కల్వకుంట్ల కవిత గారు వస్తారా, వెంకట్రామరెడ్డి వస్తాడా, ఒంటేరు ప్రతాప్ రెడ్డి వస్తాడా, ఎవరు వస్తే ఏముంది? ఎవరైతే ఒకరు పోటీ చేయాల్సిందే కదా. వాళ్ళ పార్టీకి వెళ్ళి వాళ్ళు పోటీ చేస్తారు, వాళ్ళ గురించి మనం ఎందుకు ఆలోచించాలి? బీఆర్ఎస్ అనేది ఇప్పుడు రిలవెంటే కాదు కదా తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో. B R S party has lost its identity. T R S బీఆర్ఎస్గా మారినప్పుడే తెలంగాణ ప్రజలతోటి చంద్రశేఖరరావు గారికి ఉన్న పేగుబంధం తెగిపోయింది. టీఆర్ఎస్ తెలంగాణ అనే పదాన్నే మీరు పార్టీలోంచి తొలగించేసిన తర్వాత తెలంగాణ ప్రజలు మీకు ఎందుకు ఎందుకు ఓటేయాలనేది ఒక ప్రశ్న. రెండో ప్రశ్న క్రాంతి, ఇప్పుడు బీఆర్ఎస్కి ఓటేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎంపీ రెండు ఎంపీలో గెలిచిర్రు అనుకోండి, ఏం చేయాలి వీళ్ళు? రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, ఢిల్లీ లోపల నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం మూడు వందల యాభై సీట్ల పైచిలుకుతోటి మూడోసారి మళ్ళీ నరేంద్రుడు ప్రధానమంత్రి కాబోతున్నాడు. ఏం చేయాలి ఇప్పుడు వీళ్ళు గెలిచి? ఏం చేస్తారు? సరే ఒకటి గెలిచిర్రు అనుకోరు, లేదా రెండు గెలిచిర్రు అనుకోరు, మ్యాక్స్ నా అంచనా అంతే, ఒకటి రెండు, ఇంకా ఎక్కువ అంటే మూడు మూడు దాటి బీఆర్ఎస్కి అవకాశాలు లేవు అసలు ఈ రాష్ట్రంలో. అసలు నాకు తెలిసి they will get big zero, సున్నా సీట్లకే బీఆర్ఎస్ ఎంపీ ఎన్నికలలో పరిమితం అవుతుంది. ఎందుకో నేను చెప్తా, నేను ప్రజలు చాలా తెలివిగా ఆలోచిస్తారు, ప్రజలు చాలా విఘ్నులు ఎప్పుడు కూడా. ప్రజలకి ఏం తెలియదు అంతా మనకే తెలుసు అని ఎవడు అనుకుంటే అది తప్పు మాట. అది ఎందుకు వేయాలి మీకు అంటున్నా, మీకు వేస్తే మీరు ఏం చేస్తారు?
పదేళ్లలో మీ ఎంపీలు ఏం చేసిర్రు? ఢిల్లీకి పోయి ఏం సాధించిర్రు? ఒక రూపాయి పనిచేసిర్రా? ఎవరి వ్యాపారం వాళ్ళు చేసుకుర్రు. మీరు టికెట్లు ఇచ్చేటప్పుడే అమ్ముకుంటారు. పోయినసారి చేవెళ్ళ టికెట్ అమ్ముకున్నారు, మహబూబ్నగర్ టికెట్ అమ్ముకున్నారు, ఆ తర్వాత నల్గొండ టికెట్ అమ్ముకున్నారు, ఖమ్మం టికెట్ అమ్ముకున్నారు. మీరు అధికారంలో ఉన్నప్పుడే అమ్ముకున్నారు. రాజ్యసభ సీట్లు అయితే అసలు తెలంగాణ అనే పదానికి అర్థం తెలియని వాళ్ళకి ఇచ్చేసుకున్నారు మీరు. ఒక ఆయన గోళీలు వేస్తే ఆయన, ఒక ఆయన గోళీలు తయారు చేస్తే ఆయన, ఇంకొక ఆయన పైసలు వసూలు చేస్తే ఆయన, వీళ్ళకి ఇచ్చిర్రు మీరు రాజ్యసభలు తప్ప. మీరు కార్యకర్తకి ఎక్కడ ఇచ్చిర్రు? మీరు కార్యకర్తలను ఎక్కడ గౌరవిస్తారు? రేపు కూడా మళ్ళీ సీట్లు అమ్ముకోవడం తప్ప వాళ్ళు కార్యకర్తలకు ఇయ్యరు. వాళ్ళు వాళ్ళ కార్యకర్తలు కనబడతారు. వాళ్ళకు రాజకీయం అంటే ఒక వ్యాపారంలాగా ఉంది.
ఇప్పుడు అంటే బీఆర్ఎస్కి ఉనికి చాటుకోవాలి, మీరు ఉనికి లేదంటున్నారు, ఉనికి చాటుకోవాలన్న ఉద్దేశంతో బడా బడా లీడర్లు నిలబడే అవకాశం ఉంది అని అని చెప్పేసి తెరపైకి వస్తున్నటువంటి అంశాలు.
రెండు వేల రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికలలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పదిహేడు స్థానాలలో బీఆర్ఎస్ అనేటువంటి పార్టీ ఇర్రిలవెంట్ అనేటువంటి ఈ నా మాట కట్టుబడి ఉంటుంది. ఎందుకు ఇర్రిలవెంట్ అంటే ఏం చేస్తారని అడుగుతున్నా క్రాంతి, నేను మళ్ళీ చెప్తా ఉన్నా. ఒక ఉదాహరణకి పదిహేడుకు పదిహేడు వాళ్ళే గెలిచిర్రు అనుకుందాం. ఏం చేస్తారు వీళ్ళు? పోయి ఎక్కడ మాట్లాడతారు? ఎక్కడ కొట్లాడతారు? ఎవరి దగ్గరకు పోయి ఏం తీసుకొస్తారు వీళ్ళు? ఏం తీసుకొచ్చిర్రు? పోనీ అంతకుముందు రెండు వేల పద్నాలుగులో పన్నెండు మందినో పద్నాలుగు మందినో గెలిపించారు. ఏం తెచ్చిర్రు వీళ్ళు? ఏం చేయగలుగుతారు వీళ్ళు? వీళ్ళకి మాట్లాడే శక్తి లేదు. మీరు సీట్లు కార్యకర్తలకు ఇయ్యరు, సబ్జెక్ట్ మీద అవగాహన ఉన్న వాళ్ళకి ఇయ్యరు. మీరు ఎంతసేపు పైసలకు అమ్ముకోండి, ఈ సీటు వంద, ఆ సీటు వంద, వంద కోట్లు తప్పితే ఇంకొకటి లేదు. మీరు వందల కోట్లకి టికెట్లు అమ్ముకున్న తర్వాత ఏరి కార్యకర్తలు ఎందుకు ఉండాలి మీతోటి? పైసలు ఇచ్చినాం, పైసలు ఇస్తే ఓటేసినాం, చాలు పో అంటాడు రేపు వేరే. నేను అందుకనే పేగుబంధం అనే పదం ఎందుకు వాడినా అంటే టీఆర్ఎస్ పార్టీకి వాళ్ళకి పేగుబంధం దిగిపోయింది అంటున్నా. మీరు అంటున్నారు ఆ పెద్ద పెద్ద వాళ్ళు దిగుతారు రేపు ఉనికి చాటుకుంటేందుకు అని అంటారు. అనుకుందాం దిగిర్రు అని అనుకుందాం, పెద్ద పెద్ద వాళ్ళు దిగిర్రు అని అనుకుందాం. కేసీఆర్ గారు దిగిండ్రు అనుకోరు రేపు మెదక్ పార్లమెంట్కి. సరే, నా అంచనా నేనే గెలుస్తా, ఆయన గెలవడని నేను చెప్తున్నా మీకు. పొరపాటున కేసీఆర్ గారు గెలిచిర్రు అనుకోండి, మెదక్ ఎంపీ ఉంచుకుంటాడా, గజ్వేల్ ఎమ్మెల్యే ఉంచుకుంటాడా? గజ్వేల్ ఎమ్మెల్యే రిజైన్ చేస్తాడు. గెలుస్తుందా టీఆర్ఎస్ మళ్ళీ అక్కడ? నూటికి నూరు శాతం భారతీయ జనతా పార్టీ ఈటల రాజేందర్ గారు అక్కడ ఎమ్మెల్యే గెలుస్తారు. ఒక ఎమ్మెల్యే సీటు పోయిందా? పోయింది. లేదు కేటీఆర్ గారే పోటీ చేసిర్రు, కేసీఆర్ గారు పోటీ చేయలే, కేటీఆర్ గారు పోటీ చేసిర్రు, కేటీఆర్ గారు గెలిచిర్రు అనుకోండి పొరపాటున. మళ్ళీ చెప్తున్నా, పొరపాటునే టీఆర్ఎస్ గెలుస్తుందనే మాటతో నేను ఏకీభవించను. పొరపాటున గెలిచింది అనుకోండి, సిరిసిల్ల రిజైన్ చేయాలన్నా? సిరిసిల్ల రిజైన్ చేస్తే మళ్ళీ పొరపాటున వీళ్ళు గెలుస్తారా? వీళ్ళ చేతులకి వెళ్ళిపోతుంది సిరిసిల్ల. సిద్దిపేట ఆయన్నే పోటీ చేసిండు అనుకోరు, హరీష్ రావే పోటీ చేసిండు.
ఎందుకు ఎందుకు మీరు ఈ రకమైన అనాలిసిస్ చేస్తున్నారు?
అరే వాస్తవం చెప్తున్నా క్రాంతి, ఎందుకు గెలుస్తారు?
ఎందుకు గెలవరు? సిరిసిల్ల ఎందుకు గెలవరు? గజ్వేల్ ఎందుకు గెలవరు?
అరే సిరిసిల్లలో కేకే మహేందర్ రెడ్డి మూడు సార్లు ఓడిపోయిండు అనే సింపతి ఉంది. మొన్న కూడా దగ్గర దాకా వచ్చిండు. లక్ష మెజార్టీలు ఉన్న కేటీఆర్ అనేట ఆయనని ఇరవై ఐదు వేల ఓట్ల మెజార్టీకి తగ్గించిండు కేకే మహేందర్ రెడ్డి అనే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి. ఫస్ట్ టైం పోటీ చేసిన రెండు వేల తొమ్మిదిలో అదే కేకే మహేందర్ రెడ్డి చేతిలో నూట డెబ్బై కోట్లతో గెలిచిండు ఇదే కేటీఆర్. మీరు ఏదో గొప్పలు చెప్తారేంది, వాస్తవాలు ఎందుకు వినరు మీరు? భూమి మీద ఎందుకు ఉండరు మీరు? పోస్టల్ బ్యాలెట్ ఓట్లతో గెలిచిండు కేటీఆర్ అనేట ఆయన మొదటిసారి. ఇప్పుడు ఎన్ని ఓట్లతో గెలిచిండు సిరిసిల్లలో రెండు వేల తొమ్మిదిలో? తీ గణాంకాలు తీ, నూట డెబ్బై కోట్లతో గెలిచిండు, అందులో పోస్టల్ ఓట్లతో గెలిచిండు ఆయన. సిరిసిల్లలో ఇంకా ఆయనకు స్థానం ఎక్కడిది? ఇంకా basically he has no connection with Sircilla. ఏదో అట్లా బలవంతంగా రుద్దిరు సిరిసిల్ల ప్రజల మీద.
కేకే మహేందర్ రెడ్డి అంటే మొన్న నిన్ను ఏదికి ఎడికి తీసుకొచ్చిండు, ఎక్కడికి తీసుకొచ్చిండు నిన్ను? నీ లక్ష ఓట్ల మెజార్టీని ఇరవై ఐదు వేల మెట్ల మెజార్టీకి తగ్గించిండు. గజ్వేల్లో ఏముంది నీకు? రెండు వేలు రాలే బీజేపీలో కానీ మాట్లాడిరు మీరు. రెండు వేలు ఏడికి వచ్చినాయి, అరవై ఆరు వేల కాడికి వచ్చినాయి. ఎంత పోయింది నీ మెజార్టీ? కామారెడ్డిలో నిన్ను ఎవరు ఓడగొట్టిర్రు? బీజేపీ కార్యకర్తనే కదా నిన్ను ఓడగొట్టింది. అసలు మీకు ఎందుకు వేయాలి? రేపు మీ పార్టీ ఎమ్మెల్యే గెలిస్తే ఏం చేస్తాడని అడగరా జనం? ఎందుకు వేయాలి అంటే ఇప్పుడు గెలిచిన ఎమ్మెల్యేలు ఏం చేస్తుర్రు? ఎప్పుడు పార్టీ మారదామా అని చూస్తుర్రు తప్ప ఏం చేసుకుంటారు మీరు ఆ ఎమ్మెల్యేలని? అందుకని T R S has lost or B R S has lost its relevancy in twenty twenty four parliament elections. The fight is between Congress and B J P. Telangana రాష్ట్రంలో జరిగేటువంటి పదిహేడు పార్లమెంటు స్థానాలకి కాంగ్రెస్ భారతీయ జనతా పార్టీ మధ్యలో పోటీ ఉంటుంది తప్ప టీఆర్ఎస్ పార్టీ అనేది ఇర్రిలవెంట్ అయిపోయింది. అందుకనే రోజుకో డ్రామా, రోజుకో నాటకము, కేసీఆర్ వచ్చి గజ్వేల్ ఇంట్లో ఉంటాడని, కేసీఆర్ మెదక్కి వెళ్ళి పోటీ చేస్తాడని, కేటీఆర్ సికింద్రాబాద్లో చేద్దామా, మల్కాజ్గిరిలో చేద్దామా, కరీంనగర్లో చేద్దామా అని సర్వేలు చేసుకుంటుండని మేకపోతు గాంభీర్యాలు చేస్తున్నాడు తప్ప ఎవ్వరు అక్కడ మనస్ఫూర్తిగా పోటీ చేస్తానికి సిద్ధంగా లేరు.
కానీ నిజంగా అంటే ఇప్పుడు ఆరోగ్య సమస్యల దృష్ట్యా కేసీఆర్ మంచాన పడి ఉన్నాడు, ఒకరు ఇంటికి పరిమితమై ఉన్నాడు. కానీ బయటికి వస్తుండు అంటే అటు బీజేపీ వాళ్ళ గుండెల్లో కావచ్చు, అటు కాంగ్రెస్ వాళ్ళ గుండెల్లో కావచ్చు, రైళ్లు పరిగెడుతున్నాయా లేదా?
ఇప్పుడు రెండు వేల ఒకటి నుంచి కేసీఆర్ అనేటైనా అయితే బయటనే తిరిగిండు కదా, ఇంట్లోనైతే లేడు కదా. అప్పుడు గుండెలు జారిపోయి అందరు పోటీ చేసే వాళ్ళు అయితే వారిపోలేదు కదా. మరి అట్లయితే కామారెడ్డిలో మేము బీఫామ్ ఇయ్యము, వెంకటరమణారెడ్డి గారు పోటీ చేయరు కదా, కేసీఆర్ వచ్చిండని అందరు భయపెట్టి దుకాణాలు బంద్ చేసుకుని పోవాలి కదా. ఏం మాట్లాడతారు క్రాంతి మీరు? జనం అట్లా లేరు, జనం చాలా తెలివికల్లోళ్ళు. పది సంవత్సరాల మీ పాలనలో ఏం జరిగింది అనేది చాలా స్పష్టంగా జనాల ముందు ఉంది కదా.
కానీ ఇప్పుడు కాంగ్రెస్ నెల రోజుల పాలనలో విసుగు చెంది ఉన్నారు జనాలు. చాలామంది ఆటో కార్మికులు కావచ్చు, లేకపోతే రైతులు కావచ్చు, చాలా ఇబ్బంది పడుతున్నాము. పాత కేసీఆర్ మంచిగా ఉండే పదేళ్ళ పాలనలా ఇప్పుడు వచ్చిన revanth reddy ఏం చేస్తలేడు అని అంటున్నారు వాళ్ళు.
ఒకవేళ మీరు చెప్పింది కరెక్ట్ అయినా